హే హాయ్ అందరికీ, నేను మీ Anjali. Welcome back to our channel. So మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, నా తమ్నేల్లో చూసే ఉంటారు, మేము కొత్త ఇంటికి వచ్చామన్నాం. కొత్త ఇంటికంటే మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి, మా ఇల్లు కాదు, గృహప్రవేశానికి వచ్చామన్నమాట. మా మామయ్య వాళ్ళ ఇల్లు కట్టించుకున్నారు కొత్తగా. సో ఆ ఇంటి గృహప్రవేశానికి అయితే మేము వచ్చాము. సో ఫస్ట్ అయితే గోమాతకైతే ప్రసాదం పెట్టేశారు. ముహూర్తం అయితే నైట్ 1 o'clock వచ్చిందండి. సో పంతులు గారు అయితే ఫస్ట్ దిష్టి తీయించారు గుమ్మడికాయతో. మా మామయ్య అయితే దిష్టి తీస్తున్నారు. వెనకాల మా అక్క అయితే దేవుడి ఫోటోలు పట్టుకొని నించున్నారనమాట. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఫోటోలన్నీ పట్టుకొని వెళ్ళాలి కదా, సో అందుకనే అందరూ మా మామయ్య, మా అక్క, వాళ్ళ పిల్లలు నించున్నారు. సో గోమాతలను అయితే ఫస్ట్ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయారు, అన్ని గదుల్లో అడుగు పెట్టించాలని. అవైతే 4 ఫ్లోర్లు అండి ఆ బిల్డింగ్. కానీ ఆవు అంత పై వరకు ఎక్కదు కాబట్టి కిందన 2 పోర్షన్లు ఉన్నాయి, వాటిలో అయితే తిప్పించారు. సో ఇప్పుడైతే పంతులు గారు అందరికీ చెరొక ఫోటో ఇస్తున్నారు. ఆ ఫొటోస్ అన్నీ పట్టుకొని నలుగురు ఇంట్లోపలికి రమ్మని చెప్పారు. కరెక్ట్గా ముహూర్తం టైం వచ్చింది. ముహూర్తం టైంకి ఇంట్లో కుడికాలు పెట్టి వెళ్ళమని చెప్పారు పంతులు గారు అయితే. నైట్ చాలా టైం అయ్యింది. నైట్ 1 o'clock అయితే మేము ఎర్లీ మార్నింగ్ 6 o'clock వరకు పూజలు అన్నీ అవుతూనే ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి సొంత ఇల్లు కట్టుకోవడం అంటే చాలా పెద్ద కల. సో అది నెరవేరుతుందంటే ఎంతో సంతోషంగా ఉంటారు అందరూ కూడా. సో మా ఇంట్లో కూడా అలానే ఉన్నారు అందరూనా. ఫస్ట్ 2 పోర్షన్లకి కొబ్బరికాయలు కొట్టి గుమ్మానికి అటు ఇటు పెట్టమని చెప్పారు పంతులు గారు. పెట్టి అన్ని గదుల్లో కూడా వెళ్ళమని చెప్పారు. మా మావయ్యని, మా అక్కని, వాళ్ళ పిల్లల్ని అందరినీ ఇంట్లోకి అయితే కుడికాలు పెట్టి వెళ్ళమని చెప్పారు. అన్ని పోర్షన్లో కూడా సేమ్ ఇలానే గుమ్మానికి కొబ్బరికాయలు కొట్టుకుంటూ కుడికాలు పెట్టి అన్ని గదుల్లో అడుగు పెట్టించారు. మొత్తం ఈ పోర్షన్కి ఉన్న ప్రతి గడపకి కూడా కొబ్బరికాయలు కొట్టారండి. అన్నీ కొట్టేసి ఇంట్లో అయితే అడుగు పెట్టించారు. మొత్తం మా అక్క, మా మావయ్య, మా వాళ్ళ పిల్లలు అయితే అందరూ కూడా ఇంకా పై పోర్షన్స్కి వచ్చేసారు, అంటే పై ఇంటికి వచ్చేసారు. సో మొత్తం ఇల్లంతా కూడా చాలా బాగా కట్టారండి. ఎంత బాగుందంటే మొత్తం స్టెప్స్ కూడా మనకి మార్బుల్స్తోనే వేయించారు. ఇంకా పంతులు గారు పైకి వచ్చామని చెప్పారు. చెప్పాను కదా అన్నిటికీ కొబ్బరికాయలు కొట్టమన్నారని, ఇదన్నమాట. అందరూ అయితే మార్నింగ్ నుంచి అన్ని పనులు చేసి చేసి నైట్ 1 o'clock కల్లా ముహూర్తం అనేసరికి అందరూ టైర్డ్ అయిపోయి ఉన్నారు. అంటే ఆ రోజంతా నిద్ర లేనట్టే, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 7, 8 అయిపోయింది మొత్తం పూజ అంతా అయ్యేసరికి. మొత్తం మా మామయ్య అయితే అసలు నిద్ర ఆపుకోలేరు, అయినా సరే ఆపుకొని ఉన్నారనమాట. ఎందుకంటే ఇల్లు కట్టడానికి చాలా కష్టపడ్డారు, ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. సో అన్నీ ఫేస్ చేసిన తర్వాత ఈ చిరునవ్వు అయితే వచ్చింది వాళ్ళ ముఖంలోని. అందుకనే ఇంత హ్యాపీగా ఉన్నారు ఈ ఇల్లు అంటే గృహప్రవేశానికి. సో అక్కడ బిందెలు పట్టుకుంది అయితే మా పిన్ని, ఆవిడ వంగుంది కదా, ఆవిడ మా పిన్ని గారు. ఆ పక్కన ఉన్నది మా పెద్దమ్మ, మా పెద్ద మామయ్యల వైఫ్ వాళ్ళ అమ్మగారు అనమాట. సో ఇలా దేవుడి మూలన కూడా ఒక కొబ్బరికాయ కొట్టించమన్నారు. ఇది పైన ఇంట్లో అన్నమాట, పూజ చేసే ఇంట్లోన ఒక బిందెనైతే దించేయమన్నారు. 3 బిందెలతో నీళ్ళైతే పట్టుకొని వస్తారనమాట వెనకాల. సో ఒక బిందెని దించేసి ఇంకా మిగతా 2 బిందెలు కూడా పైన 4th ఫ్లోర్లో దించాలండి. ఎందుకంటే అక్కడే మా మామయ్య వాళ్ళు ఉంటారు, 4వ ఫ్లోర్లో ఉంటారు. ఆ బిందె పట్టుకుంది మా అమ్మగారు. సో ఈ 4th ఫ్లోర్లో ఉంటారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఇలా పాలు పొంగించమని చెప్పారు, ఎందుకంటే ఇంటి ఆడపిల్లలే పొంగించాలంట. సో మా పిన్ని మా అమ్మ అయితే పొంగిస్తున్నారు, అక్కడ పాలు వేస్తున్నారు. సో మా మామయ్య, మా అమ్మ, మా పిన్ని, ఇంకో మామయ్య, మా అమ్మమ్మకి నలుగురు సంతానం. అందుకని ఆడపిల్లలతో పొంగించమన్నారని పాలు పొంగిస్తున్నారు. పాలు అయితే ఎంత చక్కగా పొంగాయో చూసారు కదా. ఇటైతే మా అమ్మమ్మ కొబ్బరికాయ కొట్టేసి దేవుడి మూలనైతే పెడుతుంది. సో మొన్నటి వరకు చాలా బాగాలేదు, ఆ దేవుడి దయ ఎంతో బాగా రికవరీ అయ్యింది. సో మా అక్క అయితే దేవుడి ఫోటోలు దేవుడి మూలన సర్దుతుంది అనమాట. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, 4వ ఫ్లోర్లో ఉంటారన్నాను కదా, ఆ ఇంట్లో అయితే దేవుడి ఫోటోలు అన్నీ పెడుతున్నారు. సో పంతులు గారు అన్నీ కూడా చాలా బాగా అయితే వివరిస్తున్నారు. ఎందుకంటే ఏది తెలిసి తెలియక చేసినా కూడా అది తప్పే కాబట్టి ఆయన అయితే దగ్గరుండి అన్నీ చేయిస్తున్నారు మా చేత అయితే, అంటే మా అక్క వాళ్ళ చేత చేయిస్తున్నారు. చాలా చక్కగా అయితే అయ్యింది గృహప్రవేశం అంతా కూడా. ఇక్కడైతే మా పిన్నికి చెప్తుంది బిందె దించేయమని. అంటే 4 ఫ్లోర్లు ఎత్తుకొని వచ్చారు కదా, అన్ని ఇంట్లో కూడా తిరగాలి. సో ఆ బిందె పట్టుకొని అలా తిరుగుతూనే ఉంది. సో ఇక్కడైతే ఆ మూలన దేవుడి మూలన బిందెని దించేయమని చెప్పారు. సో దించేశారు. పూజకైతే కూర్చున్నారనమాట. ఇక్కడ మనకి సత్యనారాయణ వ్రతం ఒకటి చేయిస్తున్నారు. ఆ వ్రతం చేయించాక హోమం కూడా చేశారండి, చాలా బాగా చేశారు. చూస్తున్నారు కదా, దేవుడి ఫోటోలు అవి పెట్టి చేశారు. ఈ పాటికే చాలామంది పడుకుండిపోయారు, ఎందుకంటే చాలా టైం అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ వరకు ఉన్నారు. వాళ్ళంటే కంపల్సరీ ఉండాలి కాబట్టి ఉన్నారు. మా అక్క అయితే హారతి ఇస్తుంది. హారతి ఇచ్చిన తర్వాత పూజ స్టార్ట్ చేశారండి. ఏది కూడా మన చేతిలో ఉండదు అంటారు కదండి, ఆయన అనుగ్రహం లేనిదే ఏది అవ్వదంటారు. సో ఇల్లు కూడా అలానే అయ్యింది. ప్రతి ఒక్కరూ అయితే ఏదో ఒక పనిలో ఉంటూనే ఉన్నారండి. మా అక్క వాళ్ళు ఇక్కడ పూజ చేస్తున్నారు. బయట కింద అయితే ఒకరు ప్రసాదాలు వండుతున్నారు మా పిన్ని వాళ్ళు. ఇంకా మిగతా వాళ్ళు అయితే పాలు పొంగించమని చెప్పారు కదా, ఆ కార్యక్రమంలో అయితే ఉన్నారు. సో ఇదొక పూజ చేయిస్తున్నారు, చూసారు కదా. అన్ని రకాల శంకుస్థాపన పూజ మొత్తం హోమం నాకు తెలియనివి కూడా చాలా చేయించారు. ఇక్కడైతే భజన చేస్తున్నారు చూసారా. మా చిన్నక్క, మా పిన్ని, ఇంకా మా రాణి అనమాట, మా బాప వాళ్ళ కూతురు. వీళ్ళంతా అయితే భజన చేస్తున్నారు.
అందరూ అయితే నిద్రలో మునుగుతున్నారు, వీళ్ళు మాత్రం హైపర్ యాక్టివ్తో ఉన్నారు. చాలా బాగానే భజన అయితే చేస్తున్నారు. అస్సలు ఎవరు తగ్గేదేలే అన్నట్టుగా చేస్తున్నారు. ఇంకా హోమం దగ్గరకు అయితే వచ్చేసారండి. హోమం చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఆ పొగ ఎలా వస్తుందో. అసలు పొగకైతే ఎవరు ఉండలేకపోయారు. సో వాళ్ళ నలుగురు మట్టుకే లోపల ఉన్నారు, మిగతా వారంతా కూడా బయటే ఉన్నారు. మా మామయ్య అయితే ఎక్కువసేపు కూర్చోలేకపోయారు కాబట్టి ఆయనకైతే స్టూల్స్ అయితే తెప్పించాము. స్టూల్ మీద కూర్చోమని చెప్పారు. ఆయన నిద్ర ఆపుకోవడమే చాలా కష్టం, కానీ ఆపుకొని కూర్చున్నారు. ఎందుకంటే చాలా ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. నైట్ 1 o'clock అంటే మేము అసలు పడుకోలేదు కదా. 12 o'clock నుంచే కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. ఇది మా అక్క వాళ్ళు ఉండే ఇల్లు. ఇది హాల్. ఇక్కడైతే టీవీ పెట్టుకోవచ్చు. ఇదేమో ఒక బెడ్రూమ్ అనమాట. ఇది డబుల్ బెడ్రూము. సో ఇదొక బెడ్రూము, ఇదంతా కబోర్డ్స్, ఇక్కడ వాష్రూమ్ అనమాట. ఇటువైపు అయితే ఇంకొక బెడ్రూమ్ ఉంటుందండి. ఇదేమో దేవుడి గది. సో ఇదేమో కిచెన్ అనమాట. కిచెన్ మొత్తం కూడా కబోర్డ్ వర్క్ చేయించేశారు మొత్తం కూడా. చూసారా చాలా బ్రైట్గా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది వస్తే ఇంకొక బెడ్రూము, అటు చూపించాను కదా. ఇప్పుడు ఇటు ఇదొక బెడ్రూమ్ అనమాట. చాలా చక్కగా చేయించుకున్నారు కబోర్డ్ వర్క్ అయితే. అది విండో. సో ఇలా వచ్చిన తర్వాత ఇదంతా కూడా మనకి టీవీ పెట్టుకోవడానికి చాలా బాగా చేయించుకున్నారు. సీలింగ్ కూడా చూసారా ఎంత బాగుందో, యూనిక్గా ఉంది కదా, యూనిక్ స్టైల్లో చేయించుకున్నారు.